జగిత్యాల జిల్లా BRS పార్టీ కార్యాలయంలో నిజామాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థులు మతతత్వవాదులు అని వ్యాఖ్యానించారు. బీజేపీ ప్రభుత్వం ఏ ఒక్క గల్ఫ్ కార్మికుడిని ఆదుకోలేదని అన్నారు. నాకున్న రాజకీయ అనుభవంతో కేంద్రం నుండి ఎలా నిధులు తీసుకురావాలో తెలుసు అన్నారు. బీజేపీ కాంగ్రెస్ అభ్యర్థులు ఇద్దరు హిందువులను ముస్లింలను మోసం చేస్తున్నారు. మేం సెక్యులర్ నాయకులమని అన్నారు. మే 13 నాడు రెండు పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్పాలని అన్నారు.
ప్రైవేట్ వ్యక్తుల నుంచి లాక్కోలేదు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మా ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మేము వాగ్దానం ఇచ్చినాం. దానిలో మేము కోఆపరేటివ్ సొసైటీ లాగా నడిపిద్దామనే ఆలోచనతో కేసీఆర్ గారు మా టీం అంతా పంపించిన మహారాష్ట్రకు. అది స్టడీ చేసి వచ్చినాం. మేము రిపోర్ట్ సబ్మిట్ చేసినాము. ఆ దాని గురించి రైతులకు విజ్ఞప్తి, ఆయన ప్రకటన కూడా చేసినాం. సీఎం గారు ప్రకటన ఏం చేసిందంటే, ప్రైవేట్ వాడికి ఇచ్చే డబ్బులు మేము ఇస్తాం, మరో 500 కోట్లు 400 కోట్లు ఖర్చు చేసి రెనోవేట్ చేస్తాం ఫ్యాక్టరీని, ఫ్రీగా ఇస్తాం, రైతులు ఒక సొసైటీ ఏర్పాటు చేసుకుంటే ఆ సొసైటీకి అప్పగిస్తామని చెప్పినారు ఆయన. రైతులు ముందుకు రాలేదు కాబట్టి ముందుకు వెళ్ళలేదు. మళ్ళీ అదే కార్యక్రమం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. నేనేమంటున్నా అంటే, వాళ్ళు వాగ్దానం ఇచ్చింది కాబట్టి గెలిచిండ్రు, ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు చేయాల్సిందే, బాధ్యత వాళ్ళది. చేయకుంటే వెంటపడతాం, చేయించడానికి పూర్తిగా కష్టపడతాం మేము. రైతులకు నేను ఒకటి మనవి చేస్తున్నా. రెండో విషయం, ఇలా లాజిక్ ఒకటి ఉంది. విషయం ఏంటంటే, ప్రజలకు కేసీఆర్ గారు ఇచ్చిన సాగునీటి వల్ల, ఆ సాగునీటి వల్ల అర ఎకరం ఉన్న దాన్ని పొలంలాగా పండించుకున్నారు, ధాన్యం పండించుకున్నారు వాళ్ళు, ఈజీ పంట పండింది అది. మళ్ళీ కేన్ బోయర్స్ పుట్టాలంటే, చెరకు ఉత్పత్తిదారులు పుట్టాలంటే మళ్ళీ ప్యాడీ నుంచి కన్వర్ట్ కావాలి, కేన్కి ప్యాడీ నుంచి కన్వర్ట్ కావాలి. అది కన్వర్ట్ చేసిన మీద కూడా కాంగ్రెస్ పార్టీదే. రైతులు కూడా రైతుల వాగ్దానం ఇచ్చారు కరెక్టే, దీనిలో చేయాల్సిన ప్రక్రియ చాలా ఉంది. రైతులకు అవగాహన సదస్సులు పెట్టాలా. చెరుకు పండిస్తే కూడా షుగర్ ఫ్యాక్టరీ అప్పగించిన తర్వాత షుగర్ ధర ఏముంది, మార్కెట్లో ఏముంది, షుగర్ ఇంపోర్ట్ చేస్తే ఎంత ధర పడుతున్నది, షుగర్ ప్రొడక్షన్ చేస్తే వీళ్ళకి అయ్యే ఖర్చు ఎంత, ఈ రెండు కూడా చూడాల్సిన అవసరం బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇవన్నీ చూసినా నువ్వు పెడతాను కాబట్టి పెట్టాల్సిందే, ఇంపోర్ట్ బంద్ చేయాల్సిందే. షుగర్ను ఇంపోర్ట్ బంద్ చేసిన తర్వాత ఇక్కడ ప్రొడక్షన్ చేసి నష్టం రాకుండా చూసి షుగర్ను ఎక్స్పోర్ట్ చేయాలి, లేదా భారతదేశం వాడుకునే విధంగా చేయాలి. ఈ బాధ్యత వాగ్దానం ఇచ్చి గెలిచినటువంటి ప్రభుత్వానికి ఉంది. దానికోసం మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేస్ కానీ ఎంపీలు కానీ తప్పకుండా వెంటాడదాం, పోరాటం చేస్తాం మేము. మా పాలసీ అదే. మా ప్రభుత్వం లేదు మేము పెడదామనడానికి, కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నా, ఎవరైతే వాగ్దానం చేసి గెలిచిండ్రో వాళ్ళ బాధ్యత తప్పకుండా ఎస్టాబ్లిష్ చేయాల్సిందే. ప్రైవేట్ వాడికి ఇచ్చే బదులు 400 కోట్లు 500 కోట్లు ఇవ్వాలి, మళ్ళీ 500 కోట్లు ఖర్చు పెట్టాలా. ఫ్యాక్టరీ మిషనరీ మొత్తం స్క్రాప్ అయిపోయింది, ఒక్క చిన్న వస్తువు కూడా పనికిరాదు. ఇవన్నీ తెలిసి, ఇవన్నీ చేయమని తెలిసి కూడా జనం ఓట్ల కోసము ఏళ్ళ తరబడి రాజకీయం చేస్తున్న ఈ వ్యక్తి జీవన్ రెడ్డి గారు ఇలా మోసం చేయడం మంచి పద్ధతి కాదు. రాజకీయాలు ఉన్నాం మనం, ఓడతాం గెలుస్తాం, కానీ వ్యక్తులు ఏమనాలంటే ఈ వ్యక్తి నాయకుడు మాటిస్తే తప్పే వ్యక్తి కాదు, మాటిచ్చి మోసం చేసే వ్యక్తి కాదని పేరు సంపాదించుకోవాలి తప్ప డబ్బు లేదా పదవో సంపాదించుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే, ఇంత సీనియర్ నాయకుడు ఆయన తెలుస్తుంది. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో తిరుగుతున్నాడు, తిరుగుతూ ఉంటే ప్రజలు అడుగుతున్నారు, ఏమైందయ్యా 4000 రూపాయలు పెన్షన్, బోనస్ ఏమైంది ధాన్యానికి, రైతు బంధు ఏది? దానికి జవాబు చెప్పలేక నీళ్లు మింగుతున్నాడు ఆయన. ఆయనతో వెళ్ళిన ఎమ్మెల్యేలు. ఇది ఇంకా ఎలక్షన్ వరకు ఇంకా ఎక్కువ అవుతుంది. మెంబర్, హౌస్ కమిటీ మెంబర్ తూతు మంత్రంలాగా కమిటీ నిర్వహించడం, పోస్ట్పోన్ చేయడం తప్ప సమస్య ఏంటంటే ప్రైవేట్ వ్యక్తుల నుంచి తీసుకొని ప్రభుత్వమే నడిపిస్తుందనే ఒక వాగ్దానం మేరకు మరి చర్చ జరిగింది మాకు. చివరిలో ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే 5 ఏళ్లకు ప్రభుత్వం తీసుకుని నడిపే పరిస్థితి లేదు, ప్రైవేట్ వాళ్ళకే ఇచ్చి దాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ హయాంలో
ఇప్పుడు ఆ రూమ్లో పెడుతున్నా.
నేను కూడా ఎమ్మెల్యేను, మరి అప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా, వచ్చిన ప్రభుత్వం కూడా కేసీఆర్ గారు కూడా ప్రభుత్వం దాన్ని రివైవ్ చేసుకుంటూ మేము కూడా దాన్ని కొనసాగిస్తామని చెప్పారు.
స్టాండ్.
అంటే మేము ప్రభుత్వం దాన్ని నడిపిస్తాం.